హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే కనుమ రోజు మినీ వ్లాగ్. మీరైతే మీ ఇంట్లో ఏమేమి స్పెషల్ చేసుకున్నారు? ముందుగా అందరికీ హ్యాపీ కనుమ. మేమైతే మా ఇంట్లో ఏమేమి స్పెషల్ చేసుకున్నామో ఈ మినీ వ్లాగ్లో చూసేయండి మీరే. మా మైరా అయితే మార్నింగే ఆవులకైతే బెల్లం అయితే పెడుతుంది. కనుమ అంటే పశువుల పండగ కదా, అందుకని చెప్పేసి పశువులకైతే కలర్స్ అయితే వేసేసారు వాటి కొమ్ములకైతే. మా చెల్లి అయితే కలర్స్ అయితే వేసేసింది. మా మైరా అయితే స్నానం చేసుకుని చూస్తూ ఉంది ఎట్లా వేస్తున్నారు అబ్బా అని. మా అమ్మ వాళ్ళకైతే ఆవులు గేదెలు ఉన్నాయి. మీ ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈరోజు అయితే మార్నింగ్ అయితే దోశలోకి చికెన్ అయితే చేసుకున్నాము. ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఆనియన్స్, రైతా, అలాగే నాటుకోడి కర్రీ చేసుకున్నాము. మా చెల్లి అయితే బిర్యానీ చేసింది, నేనైతే నాటుకోడి కర్రీ అయితే చేశాను. ఇదైతే మా స్పెషల్స్. మీ ఇంట్లో మీ ఇంట్లో మీరు ఏమేమి చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో చాలామంది మన వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.